Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ 26 ఆదివారం naga panchami సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, తద్వారా ఎలాంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చో పరిశీలిద్దాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే panchami తిథిని naga panchami లేదా gnana panchami అనే పేర్లతో పిలుస్తారు. అక్టోబర్ 26 ఆదివారం naga panchami అయింది. దీన్నే gnana panchami అంటారు. ఈ naga panchami లేదా gnanapnchami రోజు ఏం చేయాలి? సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కానీ ఎర్రటి పుష్పాలతో అర్చన కానీ చేయించుకుంటే కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు, కుజదోషాలు తొలగిపోతాయి. అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు, శత్రుబాధలు తొలగిపోతాయి. అలాగే సుబ్రహ్మణ్య ఆలయ ప్రాంగణంలో ఒక ఎర్రటి వస్త్రాన్ని బాలబ్రహ్మచారికి దానం ఇవ్వాలి. అంటే పెళ్లి కానటువంటి చిన్న పిల్లవాడు ఎవరైనా బాలబ్రహ్మచారి బ్రాహ్మణుడికి ఎర్ర వస్త్రం దానం ఇవ్వాలి. దానివల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. మరి దేవాలయానికి వెళ్ళి ఇవన్నీ చేయలేని వాళ్ళు ఏం చేయాలి అంటే, ఈ naga panchami gnanapnchami రోజు మీ ఇంట్లోనే సుబ్రహ్మణ్య షట్కోణ దీపాన్ని వెలిగించుకోవాలి. దానివల్ల కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి అఖండ రాజయోగాన్ని ప్రసాదించేటటువంటి అద్భుతమైన దీపం సుబ్రహ్మణ్య షట్కోణ దీపం. దానికి కారణం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి శక్తి మొత్తం కూడా ఒక షట్కోణంలో ఉంటుందని మనకు పురాణాల్లో చెప్పారు. షట్కోణం అంటే ఏంటి? ఒక ఊర్ధ్వ త్రికోణము, ఒక అధో త్రికోణము, ఈ రెండు కలిపి ముగ్గు వేస్తే దాన్ని షట్కోణం అంటారు. ఇంగ్లీష్లో చెప్పాలంటే ఒక అప్పర్ ట్రయాంగిల్, ఒక lower triangle. Upper triangle, lower triangle కంబైన్డ్గా ముగ్గు వేస్తే దాన్ని షట్కోణం అంటారు. ఊర్ధ్వ త్రికోణం, అధో త్రికోణం కలిపి ముగ్గు వేయాలి. అలా షట్కోణం ముగ్గు వేసినప్పుడు అందులో సుబ్రహ్మణ్య శక్తి ఉంటుంది. కాబట్టి naga panchami gnanapnchami రోజు సుబ్రహ్మణ్య షట్కోణ దీపాన్ని వెలిగించాలి. అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ షట్కోణ దీపం ఎలా వెలిగించుకోవాలంటే, మామూలుగా పూజ గదిలో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర దీపం పెట్టి, అక్కడ ఒక పీట పెట్టి, ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, ఆ పీట మీద బియ్య పిండితో ఈ షట్కోణం ముగ్గు వేయాలి. షట్కోణం ముగ్గు వేసినప్పుడు అందులో ఎన్ని బిందువులు వస్తాయి? ఊర్ధ్వ త్రికోణం అప్పర్ ట్రయాంగిల్లో 3 బిందువులు వస్తాయి. అధో త్రికోణం లోయర్ ట్రయాంగిల్లో 3 బిందువులు వస్తాయి. అంటే మొత్తం షట్కోణంలో 6 బిందువులు వస్తాయి, 6 పాయింట్స్ వస్తాయి. ఈ 6 బిందువుల దగ్గర కూడా చిన్న మట్టి ప్రమిదలు 6 ఉండాలి. అంటే ఒక్కో బిందువు దగ్గర ఒక్కొక్క చిన్న మట్టి ప్రమిద చప్పున 6 బిందువుల దగ్గర 6 చిన్న మట్టి ప్రమిదలు ఉంచాలి. వాటికి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి వాటిలో ఏం చేయాలంటే పిండి దీపం పెట్టాలి. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపం, చలిమిడి దీపం చేసుకొని ప్రతి బిందువు దగ్గర ఉన్న ఆ చిన్న మట్టి ప్రమిదలో పిండి దీపం పెట్టాలి. అలా 6 బిందువులు 6 చిన్న మట్టి ప్రమిదలు, 6 పిండి దీపాలు. వాటిల్లో ఆవు నెయ్యి పోసి ప్రతి పిండి దీపంలో కూడా ఒక కుంభవత్తి అంటే పువ్వొత్తి వేయాలి. అలా చేసిన తర్వాత ఈ షట్కోణం మధ్యలో ప్రదేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఊర్ధ్వ త్రికోణం, అధో త్రికోణం, 6 బిందువులు, 6 చిన్న మట్టి ప్రమిదలు, 6 పిండి దీపాలు, 6 కుంభవత్తులు. అదంతా అయిపోయాక ఈ షట్కోణం మధ్యలో ఖాళీ ఎక్కువగా ఉంటుంది. ఆ ఖాళీ ప్రదేశంలో ఏం చేయాలంటే పెద్ద మట్టి ప్రమిద పెట్టాలి. దానిలో పెద్ద పిండి దీపం పెట్టాలి. ఆ పెద్ద పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి కుంభవత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ పెద్ద పిండి దీపానికి మధ్యలో తడి గంధంతో అడ్డంగా 3 గీతలు గీయాలి, అది శివశక్తి. మధ్యలో కుంకుమతో ఒక బొట్టు పెట్టాలి, అది అమ్మవారి శక్తి. దీన్నే సుబ్రహ్మణ్య షట్కోణ దీపము అంటారు. ఆ దీపం దగ్గర అక్షింతలు వేసి పుష్పాలు అలంకరణ చేసి ఓం షణ్ముఖాయ నమః అని 21 సార్లు చదివి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. కార్తీక శుక్ల పంచమి, naga panchami, gnana panchami అక్టోబర్ 26 ఆదివారం. ఆ రోజు ఎవరైతే ఇంట్లో సుబ్రహ్మణ్య షట్కోణ దీపం పెడతారో వాళ్ళకి సంవత్సరం పాటు సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల రుణబాధల నుంచి బయటపడతారు, శత్రుబాధలు తొలగిపోతాయి, రియల్ ఎస్టేట్లో రాణిస్తారు, భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కునే యోగం వస్తుంది, సోదరులతో ఉన్న గొడవలు తొలగిపోతాయి, కాలసర్పదోషాలు తొలగిపోతాయి, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. ఇన్ని అద్భుతమైన ప్రయోజనాలు రావాలంటే naga panchami, gnanapnchami రోజు అందరూ ఖచ్చితంగా సుబ్రహ్మణ్య షట్కోణ దీపాన్ని వెలిగించుకోండి. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విశిష్టత, పండుగల పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు మాసాల పరంగా వచ్చేటటువంటి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.